ఒక్కో ఎన్నికల ముందు కొంతమంది సర్వేల పేరుతో సర్వే లీడర్లు చేసిన సవాళ్ళు, లేదంటే కొంతమంది స్వామీజీలు ఆస్ట్రాలజిస్టులు కానీ జ్యోతిష్యాలు కానీ చెప్తూ ఉంటారు. ఎవరొకరు పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని ఆంధ్ర ఆక్టోపస్ లగడపాటి ఒక సర్వే చెప్పారు. తర్వాత ఒకవేళ రాకపోతే ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. అలాగే జరిగింది. ఆయన ఇప్పుడు మొత్తం రాజకీయాల్లోనే లేకుండా పోయారు. తర్వాత ఏదో కాంగ్రెస్లో చేరతారు అది ఇదని పుకార్లు వినిపించినా అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. అయితే వేణుస్వామి అనే ఒక ఆస్ట్రాలజిస్టు, ఆయన జ్యోతిష్యుడు, ఆయన కూడా రాజకీయ జ్యోతిష్యాలు చెప్తా ఉంటారు. ఆయన కూడా అదే చెప్పారు, Jagan గెలుస్తారు, Jagan మళ్ళీ సీఎం అవుతారు, ఒక పార్టీ పూర్తిగా కనుమరుగైపోతుంది, అవ్వబోతుంది అనేది. మరి ఆయన వ్యాఖ్యలు అటు ఇటు అయినాయో లేదంటే ఆయన రాజకీయంగా కలిసి వచ్చే గ్రహాలను సరిగ్గా అంచనా వేయలేదో, ఆయన చెప్పింది ఒక పార్టీ కనుమరుగైపోతుంది అన్నారు. నిజంగా ఇప్పుడు వైసీపీ కనుమరుగయ్యే పరిస్థితి వచ్చిందా లేదనేది ఆయన ఆలోచించాలి. అలాగే Jagan మళ్ళీ అధికారంలోకి వస్తారు అని చెప్పి ఆయన గట్టి సవాలే విసిరారు. ఆయన జ్యోతిష్యాన్ని చాలామంది నమ్మేవాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే జ్యోతిష్యాల మీద ఇటువంటి మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలతో రాజకీయాల్లో ప్రయోగాలు చేస్తే అదే జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఆయన మరి కంప్లీట్గా జ్యోతిష్యం వదిలేస్తున్నట్టు కూడా తాజాగా ఆయన ప్రకటన చేశారట. ఏది ఏమైనా ఎన్నికలకు ముందు ఇలాంటి ఒక లగడపాటో లేదంటే ఇలాంటి వేణుస్వామి లాంటి వాళ్ళు చెప్పే మాటలు నమ్మి చాలామంది రాజకీయాల్లో వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అని కొంతమంది బెట్టింగ్లే పెట్టుకుని నష్టపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం అని అనుకోవాలి.